ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులు మహాన్యూస్ అధినేత వంశీ గారికి, ఇందులో సన్మానాన్ని గ్రహిస్తున్న కలియుగ దైవం శ్రీవారు తిరుపతి తిరుమల అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ధర్మకర్తల మండలికి చైర్మన్గా ఉన్న పెద్దలు, మీడియాను వ్యాపారాన్ని ఒకే సమయంలో నిర్వహిస్తూ ఇప్పుడు మూడో బాధ్యతను తలగెత్తుకున్న పెద్దలు నాయుడు గారికి, దీని వేదిక మీద ఉన్న పెద్దలు మహామహులంతా, పెద్దలు రామచంద్రమూర్తి గారు, శ్రీనివాస రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, మురళీమోహన్ గారు, మిత్రులు విరాహత్ వేణు గారు, మన చాలా కాలం నుంచి సన్నిహిత మిత్రులు నన్ను నర్సిరెడ్డి గారు, పాత్రికేయులు సాంబశివరావు గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. అట్లనే వేదిక ఎదురుగా చాలామంది పెద్దలు కూడా చాలామంది మనకు పరిచయస్తులు మిత్రులు చాలా కాలం నుంచి సన్నిహితంగా ఉన్నవారు కనపడుతున్నారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ ఈ సందర్భంగా అవకాశం వస్తే వేదిక మీద లేకపోతే తర్వాత కలిసైనా మేము నాయుడు గారికి ఒక విన్నపం విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రాష్ట్రంగా భౌగోళికంగా విడిపోయిన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి మధ్య భక్తుల మధ్యన విభజన రాలేదు. మొత్తం కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి భక్తులు, శ్రీవారి భక్తులు ప్రపంచమంతా ఉన్నారు. సహజంగానే తిరుపతికి పోవడం అంటే అది కొంత సంపన్నులకే, పెద్దవాళ్ళకే అది పరిమితం, సామాన్యులందరూ పోవాలంటే కష్టమవుతుంది అనుకుంటున్నారు. ఆ పరిస్థితి నుండి అత్యంత సామాన్యులు కూడా అంతే సౌకర్యంగా పోయి రాగలిగినంత సంస్కరణలు తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకొచ్చే సమర్థత, అనుభవం నాయుడు గారికి ఉందని మేము బలంగా విశ్వసిస్తున్నాం. అదే సమయంలో నేను సిపిఆర్ఓగా బాధ్యతలు చేపట్టిన మరుక్షణం నుంచి నా మీద ఎక్కువ ఒత్తిడి ఉంది అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం ఎట్లయిద్దో చెప్పమంటున్నారు. అట్లనే మా కార్యాలయానికి కూడా మా సీఎం కార్యాలయం నుంచి, తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి సిపిఆర్ఓగా మా జర్నలిస్టుల మిత్రులకు కూడా మాకు కొంత అవకాశాన్ని కల్పించి, మాకు కూడా కొంత దర్శనంలో భాగాన్ని లేకపోతే అవకాశాన్ని కల్పించి, తెలంగాణ జర్నలిస్టులకు కొంత అవకాశాన్ని ఇచ్చి మాకు ఒక నిర్ణయం తీసుకోవాలని పెద్దలకి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం నాయుడు గారికి ఇదే వేదిక మీద. అట్లనే ఇంతకుముందు తీసుకున్న నిర్ణయాలు కానీ హిందువుల మనోభావాలను పరిరక్షించే విధంగా నాయుడు గారు చేపడుతున్న కార్యక్రమాలకు చాలా మద్దతు కూడా వస్తున్నది. ఆ నిర్ణయాలు కూడా సాహసోపేతంగానే ఉన్నాయి. ఇట్లాంటిని కొనసాగిస్తూ భక్తులకు మరింత దగ్గరగా శ్రీవారిని చేర్చుకొస్తారనే విశ్వాసం మీ మీద పెట్టుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు వంశీ గారికి కృతజ్ఞతలు తెలుసుకొని ముగిస్తాను. Thank you.